పొదలకూరు పట్టణంలోని నిమ్మ మార్కెట్ యార్డు వద్ద ఉన్న అనుపమ రెసిడెన్సీని సోమవారం సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా రెసిడెన్సీ యజమాని మధుని అభినందిస్తూ వ్యాపారంలో దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తలచీరు మస్తాన్ బాబు, సుధీర్ నాయుడు, బక్కయ్య నాయుడు, కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, బోగలు భాస్కర్ రెడ్డి, ఆదల సుగుణమ్మ, వెంపలూరి అరుణ, వెంకటరమణయ్య, కొంగి మస్తానమ్మ, గంటా మల్లికార్జున యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జరుగు సుధీర్, జరుగువా సుధీర్ అన్న.